నేటితరం పాలకులకు రాయల చరిత్ర ఆదర్శనీయం విద్యా సాహిత్యం కళలతో పాటు పరిపాలన దక్షకుడుగా పేరు ప్రతిష్టలు ఘనంగా ఐదు వందల యాభై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది అధ్యక్షుడు చిరంజీవి గారు కార్యదర్శి విజయనగిరి భాస్కర్ గారి నేతృత్వంలో మేమందరం కూడా కృష్ణదేవరాయ చిత్రపటానికి పొలమాలలు వేసి ఘనంగా అర్పించడం జరిగింది మరి శ్రీకృష్ణదేవరాయుడు ఏ ఒక్క ప్రాంతానికో అలాగే ఏ ఒక్క మతానికో పరిమితం కాదు యావత్తు దేశానికే గర్వకారణం అటు నాడు నుంచి విజయనగరం చక్రవర్తిగా కూడా ఆయన అందించిన పరిపాలన నేటి పాలకుల ఆదర్శనీయం మరి ఆ రోజుల్లో కూడా వజ్ర వైడూర్యాలు విజయనగరం వీధుల్లో రాసులుగా పోసి విక్రయించేవారు అన్నది మరి ఇతిహాసాల పతనం అలాగే కృష్ణదేవరాయలు తన పరిపాలనా చక్రవర్తుల సమయంలో మరి కొండవీడి కానీ పొద్దుగిరి కానీ రాజమహేంద్రవరం కానీ ఆయా గ్రామాలన్నీ కూడా జయించి మరి పదిహేను వందల పదహారులో సింహాచలం పుణ్యక్షేత్రాన్ని సందర్శించి తన తల్లిదండ్రులు అలాగే తన సతీమణులు దేవేరు తిరుమల దేవి అదేవిధంగా మరో అమ్మవారి పేరుకి కూడా విలువైన వజ్ర వైడూర్యాలు సమర్పించారు అదేవిధంగా తిరిగి మూడు వందల సంవత్సరాల తర్వాత పదిహేను వందల పంతొమ్మిదిలో కూడా తిరిగి సింహాచలం క్షేత్రాన్ని సందర్శించి తన సందర్శనకు గుర్తుగా సింహాచలం కొండపైన ప్రత్యేకంగా రాయలు వారు ఒక స్తోపం ఏర్పాటు చేశారు అలాగే ప్రధాన ఆలయంలో కూడా రెండు శాసనాలు రాయించారు ఆ రోజుల్లోనే కూడా విలువైన వజ్రాలు కానీ కంఠాభరణాలు కానీ పచ్చల పథకం కానీ ఇలా అనేక విలువైన వజ్రవైడూర్యాలు సింహాచలం క్షేత్రానికి రైలువారు సమర్పించడం ఆ తర్వాత అవి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జరిగిన దొంగతనంలో మరి చాలా కావడం తర్వాత తిరిగి కొన్ని వస్తువులు రికవరీ చేసి జిల్లా ట్రెజరీ కార్యాలయంలో భద్రపరచడం కూడా జరిగింది నేటికి కూడా పచ్చడి పథకం కానీ ఆ విరిగిపోయిన శటకోపం లేని ఇటువంటి ఆభరణాలన్నీ కూడా ట్రెజరీ కార్యాలయంలో భద్రంగా ఉన్నాయి వాటిని ఆలయంలో కూడా భక్తుల సందర్శనార్థం కూడా ప్రత్యేకంగా మ్యూజియం ఏర్పాటు చేసి అందులో ఉంచారు అలాగే తిరుమల శ్రీవారి ఆలయానికి కూడా రైలువారు ఎన్నో వజ్ర వైడియాలు విలువైన ఆభరణాలు కూడా సమర్పించారు అలాగే దేశవ్యాప్తంగా కూడా రాయలు వారు ప్రత్యేకంగా తన పరిపాలనకు మార్పుగా విద్య కానీ కళలు కానీ సాహిత్యం కానీ ఇలా అనేక మందిని పెంచి పోషించి శ్రీకృష్ణదేవరాయ పరిపాలన నేటికి కూడా రాయలవారి పరిపాలన అంటే కూడా ఎంతోమందికి ఎప్పటికీ కూడా ఆదర్శని మరి అటువంటి రాయులు వారి జయంతి వేడుకలు ఈరోజు మేము ఇక్కడ డాక్ యార్డు పేటకి కళాక్షేత్రం నిర్వహించుకోవడం గర్వంగా భావిస్తున్నాం మరి అందులో ప్రత్యేకంగా అందరూ కూడా రక్షణ రంగంలో సేవలు అందించిన ఉద్యోగులు ఈ వేడుక నిర్వహించడం కూడా అభినందనీయం అలాగే ఫిబ్రవరిలో కూడా ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయాలని త్వరలోనే ఈ కేటీవీ కళాక్షేత్రంలో ఫ్యామిలీ గెట్ టుగెదర్ ఏర్పాటు చేయాలని మా వాళ్ళందరూ కూడా నిర్ణయించారు అందరికీ ధన్యవాదాలు ఈరోజు రాయలవారి జయంతి వేడుకల సందర్భంగా హాజరైన వారందరికీ కూడా పేరు పేరిన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాయలవారులు అంతేకాకుండా సింహనా క్షేత్రానికి ప్రత్యేకంగా దోపదేప నైవేద్యాల నిమిత్తం నాలుగు గ్రామాలను కూడా ఇచ్చారు ఆ రోజుల్లోనే నాలుగు గ్రామాలు వేరే రాజు వద్ద కొని ఇవ్వడం కూడా గమనార్హం అప్పట్లోనే నేటి పెనగాడి కానీ లేకపోతే అగనంపూడు కానీ గంగవరం కానీ చెన్నగనంపూడి కానీ నాలుగు గ్రామాలు కూడా రాయలవారు వేరే రాజు వద్ద కొని సింహాచలం క్షేత్రానికి బాహుగురించారు మరి నేటికి కూడా గ్రామాలు అలాగే ఉన్నాయి రాయలవారి పాలన కూడా ఇప్పటికీ కూడా శ్రీకృష్ణదేవరాయలు ఎంతోమంది రాజులు పరిపాలించినప్పటికీ కూడా శ్రీకృష్ణదేవరాయల పరిపాలన ప్రత్యేకంగా గుర్తింపు పొందిందంటే వారు తీసుకునే నిర్ణయాలు ప్రత్యేకంగా విద్యకి అలాగే కళ్ళకి అత్యధికంగా ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు ప్రజల సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి మరి రాజుల రాయలవారి హయాంలోనే అలాగే వజ్రాలకి వైదూర్యాలకు కూడా రాజులుగా పోసి అమ్మేవారంటే మరి అది ఎంతో గొప్పతనం ఇప్పటికి కూడా మనం దాన్ని ప్రత్యేకంగా చెప్పుకుంటాం అటువంటి వారి జయంతి వేడుకలు జరుపుకోవడం మేము అందరం కూడా గర్వకారణంగా భవిష్యత్తు సెలవు తీసుకుంటాం